ముందుగా మీ అందరికీ నమస్కారం. మత్స్యకారులకి, ఎస్టీలకి అందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఆకలి కూడా వేయట్లే మిమ్మల్ని చూస్తుంటే. ఎందువలంటే ఇంతమంది గిరిజనులని, ఇంతమంది మత్స్యకారులని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మా బషీరానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి రాష్ట్ర ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారు, యువకులు, ఉత్సాహవంతులు, రాబోయే రోజుల్లో భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆయన్ని గూడూరికి ఆహ్వానించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా దినేష్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పర్యావరణ పరిరక్షణ యువత మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందువల్లంటే నేను ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైన తర్వాత కొన్ని కొన్ని సంస్థల్లో ఇంత నిధులు ఉంటాయి, ఆ సంస్థల ద్వారా మనం ఉపయోగించుకుంటే మన ప్రజలకి, పేద ప్రజలకి ఈ విధంగా ఉపయోగపడుతుందనేటువంటి విధంగా తెలియజెప్పాడు మా బషీర్ అన్న. ఇంటికి వచ్చి, అయ్యా సునీల్, నేను చెప్తున్నాను, ఇక్కడ మీకు మన గూడూరులో ఈ యొక్క మైనింగ్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. దాని ద్వారా వసూలు చేసినటువంటి సెస్ అంతా దాదాపు నలభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఉంది. నెల్లూరులో ఉన్నటువంటి దాదాపు పదిహేను పదిహేను కోట్ల రూపాయలు కూడా తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయించాము. ఖచ్చితంగా మీరు కలెక్టర్ గారితో మాట్లాడి, అలాగే అధ్యక్షులు గారిని పిలుస్తున్నాం, పర్యావరణ సంస్థ అధ్యక్షులు గారిని పిలుస్తున్నాం. ఇతర సహాయ సహకారాలతో మీరు గూడూరులో ఉన్నటువంటి పేదవాళ్ళు, గిరిజనులకి, అలాగే మా మత్స్యకారులకి ఉపయోగించుకోమని చెప్పి, దళితులకి ఉపయోగించుకోమని చెప్పి చెప్పి ఒక మంచి ఐడియా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే మీకు సోదరుడు దినేష్ రెడ్డి గారు మొత్తం ఆయన సంబంధించినటువంటి ఆ యొక్క దాంట్లో ఏ ఏ పనులు మేము చేయగలుగుతామో చెప్పారు. అలాగే ఆయన గెలిచిన తర్వాత మొట్టమొదటిగా మన గూడూరు కావడం కూడా చాలా సంతోషం. ఎందువల్లంటే ఆయన ఏమి సామాన్యమైనటువంటి పదవి కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఎవరేం చేయాలన్నా అందరూ ఆయన దగ్గర పోయి ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా పర్మిషన్ పొందాల్సిందే. ఎవరైనా కావచ్చు, ఎంత పెద్ద కోటేశ్వరుడైనా కావచ్చు. కాబట్టి ఈరోజు రొయ్యలు గుంట పెడుతున్నాం ఇక్కడ. ఎప్పుడైనా వెళ్ళి మా దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ వాళ్ళందరినీ కూడా పర్య పరిరక్ష పర్యవేక్షించి అక్కడ ఏదన్నా ఇబ్బందికర వాతావరణం అంటే వాటిని సీజ్ చేసే అధికారం కూడా మా దినేష్ రెడ్డి గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక్క రొయ్యల ఫ్యాక్టరీలే కాదు, ఇక్కడ మా గూడూరులో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి సార్. దాని మీద అంతా కూడా మీకు ప్రత్యేకమైనటువంటి పవర్ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. మీకు తెలుసు అది. కానీ అటువంటి దాన్ని మీకు ఇచ్చినందుకు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే చెప్పాడు అబ్బాయి, ఒలిపేట అబ్బాయి ఏం చెప్పాడంటే, మా వాళ్ళకి ఇల్లు లేవండి, ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదండి అని చెప్తున్నారు. నాయన, చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన తర్వాత, గతంలో నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆయన బంధువులు అందరూ కూడా గిరిజనులే, మత్స్యకారులే. ఏ నాయకుడు మత్స్యకారుల గురించి, గిరిజనుల గురించి, దళితుల గురించి పట్టుకున్న నాయకుడు గతంలో లేరు. అప్పుడు నందమూరి తారక రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఏ నాయకుడు లేరని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నా ఎక్కడికి వెళ్ళినా. ఈరోజు కొత్తగా నిన్నటి నుంచి సైట్ ఓపెన్ అయింది. మన వాళ్ళకి ఇల్లు కావాలంటే అందరూ కూడా దాంట్లో ఎంటర్ చేసుకున్నానా. మంచి ఇల్లు నాకు తెలిసి నాలుగు లక్షల రూపాయలు ఒక ఇల్లు. ఎంతమ్మా? నాలుగు లక్షలు. మీకు స్థలం లేకపోతే పద్దెనిమిది అకనాలు అంటే మూడు సెంట్లు మీకు గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు చేస్తున్నారని మేము ధైర్యంగా చెప్తున్నాం. కాబట్టి చదువుకున్న యువత మీరు మన గిరిజనులందరినీ కూడా మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళందరినీ కూడా ఎంట్రీ చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి ఐదు నెలల్లోనే మీకు ఇల్లు ఇవ్వడం అనేది తమాషా విషయం కాదు. అలాగే గత గవర్నమెంట్లో మీకు జాగ్రత్త స్థలం ఇచ్చారు, దాంట్లో మీరు బయట ఉంటే మిగతా మీ బిడ్డలు వాళ్ళందరూ బయ లోపల ఉండాల్సిన పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీకు పద్దెనిమిది అంకణాల స్థలం ఇస్తున్నాడు. అంటే పద్దెనిమిది అంకణాలు అంటే బ్రహ్మాండమైన ఇల్లు మీరు కట్టుకున్నటువంటి కార్యక్రమం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ జిల్లాలో మొత్తం మీద ఎస్టీలు కావాలి తర్వాత మా గూడూరులోనే ఎక్కువ మంది ఉన్నారు. మత్స్యకారులు కూడా అదేవిధంగా మాకు ఉన్నారు. ముఖ్యంగా చాలా మంది ఎస్టీలకి రేషన్ కార్డ్స్ లేవు, ఆధార్ కార్డులు లేవు. ఇది ఒక అవకాశం. రెండో తేదీ సైట్ ఓపెన్ అయింది. దయచేసి మన వాళ్ళు తీసుకెళ్లి రేషన్ కార్డు ఎవరికి లేవో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు నమోదు చేయించమని చెప్పి కూడా యూత్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మేము కూడా మా తెలుగుదేశం పార్టీ లీడర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేశాం. ఆల్మోస్ట్ మా వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. మీరు కూడా ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా ముసలి వాళ్ళకి పెన్షన్లు కూడా రెండో తేదీ నుంచే సైట్ ఓపెన్ అయింది. ముసలి వాళ్ళకి కానివ్వండి, మామూలు యాభై సంవత్సరాలు అనేటువంటి ఎస్టీలకి, మత్స్యకారులు కూడా రాని వాళ్ళందరూ కూడా దయచేసి సైట్ ఓపెన్ చేసుకొని దాంట్లో నమోదు చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి కూడా. ఎందువల్లంటే మళ్ళీ మిస్ అయితే ఇంకెప్పుడో, కాబట్టి ఒక అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఆరో తేదీ నుంచి అంటే రేపటి నుంచి రెవెన్యూ సదస్సులమ్మా, అంటే గతంలో మీ భూమిని ఎవరైనా జమీందారో ఇంకోరో ఆక్రమించుంటే మీరు రేపు ఆ రెవెన్యూ సదస్సులో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మొత్తం రెవెన్యూ సిబ్బంది మీ మీ ఊళ్ళో ఉంటారమ్మా. దయచేసి మీరు వెళ్ళండి. మీ భూములు ఎవరైనా ఆక్యుపై చేస్తుంటే ఆడ అర్జీ ఒకటి ఇవ్వండి. ఖచ్చితంగా తక్షణ పరిష్కారం చేసేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని ఉపయోగించుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే ఎవరైనా సరే గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి పేదవాళ్ళ భూములు కన్నా లాక్కులు ఎవరైనా ఉంటే వాళ్ళ భర్తలు కూడా పడతానని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. గ్రామ సభకి మేము వెళ్తున్నాం. అక్కడ కేశవరంలో ఎవరైతే పేద ప్రజల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా తీసి బయట పెట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చిల్లకూరు మండలంలో పేదవాళ్ళ భూములు ఆక్యుపై చేసి మొత్తం ఆ సిలికా ఎవరిదమ్మా? మందే, పేదవాళ్ళదే. కానీ మీరు అక్కడ పని చేసుకోవాల్సిందే. డబ్బులు వచ్చేది, కోట్లు వచ్చేది వాళ్ళకి, కానీ అవి మనవి. ఎస్సీ ఎస్టీ గిరిజనులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అవన్నీ కూడా మన భూముల్ని వాళ్ళు తీసుకొని తద్వారా కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఎస్టీల భూములు, ఎస్సీల భూములు, అలాగే మత్స్యకారుల భూములు వేరే వాళ్ళు దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళు కొనాలనుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఎస్పెషల్లీ గూడూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి అందరికీ చేతులు దండం పెడుతున్నా. దయచేసి మీరు ధైర్యంగా నిజాయితీగా గ్రామ సభలకు వెళ్ళి మీకు ఏ నష్టం జరిగిందో చెప్పాల్సిందిగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. గౌరవ వేదిక నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఈ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అందరూ కూడా ఖచ్చితంగా గ్రామ సభలకు అటెండ్ అయ్యి ఎక్కడైతే పేదవాళ్ళ భూములు పార్టీలకు అతీతంగా ఎక్కడైతే గొప్ప వాళ్ళు లాక్కున్నారో అవన్నీ కూడా తిరిగి పేదవాళ్ళకి ఇప్పించాలని చెప్పి వేదిక వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది ఒక మంచి అవకాశం. ఇక్కడ అవకాశాన్ని ఎప్పుడు ఎవరు ఇయ్యరు.
పోయిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు నాకు ఐదు ఎకరాలు ఉంటే మొత్తం ఐదు ఎకరాలు చేసి రెండు ఎకరాలు చూపిస్తుంది. అదేమనంటే భూసర్వే అంట, పైకి వచ్చి తిరిగేసి వెళ్ళిపోయింది. మొత్తం అవకతవకలు జరిగాయి టోటల్గా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేసాం. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మన భూమి ఆయన పేరు మీద ఉంటుంది, మన పట్టా మీద ఆయన ఫోటో ఉంటుంది. ఏమా మీ తాతలు మీ నాయన సంపాదించిన పట్టాల మీద మీ తాతల ఫోటోలు ఉండే సంతోషం, కానీ ఆయన ఫోటో వేసుకున్నాడు ఇంతకుముందు, మీ అందరికీ తెలుసు. అలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి గిరిజనులన్నా మత్స్యకారులన్నా ప్రేమ. కాబట్టి మీరందరూ కూడా నాకు ఎవరు లేకపోయినా మీరందరూ నన్ను గెలిపించారు. మీకు మీ కాళ్ళకు నమస్కారం చేస్తా. ఎందువల్లంటే నేను కూడా నాకు ఎవరు అనలేరు, అంతా మధ్యతరగతి వాళ్ళు నాకు అండదండి, గొప్ప వాళ్ళు ఎవరు నాకు అనలేరు ఈ నియోజకవర్గంలో. నాకు అండుండింది మీరే. మీ దయ వల్ల ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే గెలిచానని చెప్పి నేను తెలియజేస్తున్నా. బషీర్ అని తెలుసు, నేను తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ని, నేనుండి దళిత వాళ్ళు. అప్పుడు కూడా ఏ కార్యక్రమం పిలిచినా ఖచ్చితంగా రషీద్ అన్న మన బషీర్ అన్న కార్యక్రమానికి వెళ్ళి అటెండ్ అయ్యేవాడిని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దళిత వాడ రోజులు ఎక్కడికి బయటికి పోవాలా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. ఎందువల్లంటే మేముండే దళిత వాళ్ళు పేదవాళ్ళ మధ్యలోనే, అక్కడ ఏమున్నా అక్కడే ఉంటాం. నేను ఎమ్మెల్యే అయితే అక్కడికి ఎవరు రారన్నారు ఒకసారి. అబ్బా ఎందుకయ్యా సునీల్ కుమార్ ఆ దళిత వాళ్ళు ఉంటావు, ఎవరు నీ దగ్గర రారాయా అంటే చూద్దామా ఎట్టారు అని చెప్పి నేను ఆడనే ఉన్నా. ఎవరి కోసం వస్తారు? ఎమ్మెల్యే అయితే రావాలి కదా, మీ మీ పరిస్థితి కదా, మీ దగ్గర తెలిసినోడు కదా. ఎంత పెద్దవాడైనా ఆడ రావాల్సిందే, ఎంత పెద్ద ఆఫీసులైనా ఆడ రావాల్సిందే. అంటే ఓట్లు మాత్రం మనకి కావాలా, మనల్ని ఆడకు రారు, అన్యాయం కదా ఇదే. కాబట్టి ఆ విషయాన్ని మాత్రం మీరు అందరూ కూడా ఖచ్చితంగా మీరు తయారు కాండి, నాయకత్వంలో ఎదగండి అని చెప్పి మీ పేదలందరికీ నేను తెలియజేస్తున్నా. ఎల్లకాలం ఒకే నాయకత్వం కాదు, చాలా మంది చెప్పారు చదువు ఉంటేనే మనకి రేపైనా భవిష్యత్తు, మనకు కూడా చదువు ఉంటేనే మన భవిష్యత్తు. మన బిడ్డల్ని చదివించండి. ఈరోజు చదివిస్తే మీ స్కూళ్ళలో కూడా ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ కూడా ఈరోజు ఫీజులు కట్టే విధంగా చేసే కార్యక్రమం అని చెప్పి మీ అందరినీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు నేను రెవెన్యూ అధికారులకి ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తున్నా, నిజాయితీగా మీరు కాన ఈ యొక్క రెవెన్యూ సదస్సులు కాన పెడితే కొన్ని వేల ఎకరాలు బయటకు వస్తాయి నియోజకవర్గం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదల భూములు ఆక్యుపై చేసి రొయ్యల గుంటలు చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా బయటపడతారు. ఎందువల్ల చెప్తున్నారంటే అన్యాయం. మన తాతల దగ్గర మన నాయకుల దగ్గర ఐదు వందలు వెయ్యి రూపాయలు అప్పు తీసు అప్పు ఇచ్చి దాన్ని లక్ష రూపాయలుగా చేసి దాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు దళితుల భూములు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ నుంచి వాళ్ళ దగ్గరే ఉన్నాయి, గొప్పల దగ్గరే ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి తీసుకోవాల్సినటువంటి అవసరం మీడియా వాళ్ళకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఖచ్చితంగా. ఎందుకంటే మాకు గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని, మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి దాన్ని మేము ఉపయోగించేటువంటి పరిస్థితి లేకుండా మీరు అందరూ వాటిని బయట చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏమిటి చెప్పి నాకేమీ భయం లేదు, ఎవరిని చూసి భయపడడం అవసరం లేదు. ఎందువల్లంటే నేను గెలిచిన పేదవాళ్ళ వల్ల పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ ఒకసారి నా పేదవాళ్ళకంతా తెలియజేస్తూ, ఎందువల్లంటే ఇళ్ళ కాకపోయినా మీరు ఉండరు, మేము ప్రచారం గురించి వెళ్ళిపోతున్నారు. మీరు మేము మీ కాలనీలకి గంట గంట మాట్లాడి బయట రావాల్సింది. మీరు ఎవరు కనిపించరు మాకు, ఎవరు ఐదు ఆరు మంది ఉంటారో వెళ్ళి మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ మీరు గుర్తుపెట్టుకొని ఈసారి మీరంతా గెలిపించారమ్మా. ఎందువల్ల నేను చెప్పేది ఒకటే, మీకు ఏ గవర్నమెంట్ అయితే పేదవాళ్ళకి ఉపయోగపడేటువంటి పనులు చేస్తారో వాళ్ళకి మీరు ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. అంతేగాని మీరు ఎవరో మాటని ఎవరు కంటే వాళ్ళు ఓట్లు వేస్తే మీకు ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరు తెలియజేస్తున్నా మీ అందరికీ, ఇంతమంది ఎస్టీలతో గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక మీటింగ్ జరిగిందమ్మా చెప్పండి? ఏమో ఎవరైనా పెట్టారా? గెలిచిన ఎవరైనా పెట్టారా? పెట్టలా. అదే తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి ఐదు నెలల్లోనే ఇక్కడ పెద్దలు బషీర్ గారి సహాయ సహకారంలో ఇంతమంది పేదవాళ్ళకి ఇక్కడ తీసుకొని వచ్చారు. ఎందుకంటే గత గవర్నమెంట్ లో మీటింగ్ పోవాలంటే మనకు డబ్బులు ఇచ్చి కూర్చోబెడతారు, మీకు డబ్బులు ఇస్తాం, వంద ఇస్తాం, రెండు వందలు ఇస్తాం అని కూర్చోబెడతారు. ఇది స్వచ్ఛందంగా వచ్చారు. ఎందుకంటే పేదవాళ్ళ మీటింగ్ కాబట్టి పేదవాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చారు. ఇదే నిజాయితీతో మీరుంటే ఖచ్చితంగా మీ జీవితాల్లో మార్పు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే కూడరాయి గారు పులికట్టు సంబంధించినటువంటి మౌత్ ఓపెనింగ్ కి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా దగ్గర ఈ యొక్క తుఫాన్ షెల్టర్ కట్టించా, చాలా దగ్గర రోడ్లు ఇచ్చా. మళ్ళీ చెప్తున్నా నేను, మళ్ళీ కూడా మీ మత్స్యకార ఏరియాలో కానివ్వండి, అలాగే ఎస్టీ ఏరియాలో కానివ్వండి, ఖచ్చితంగా ఇల్లు పూర్తి చేస్తా, నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేస్తా. ఇల్లు లేని అందరూ కూడా చంద్రబాబు నాయుడు కూడా ద్వారా మీకు ఇల్లు ఇప్పిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది నమ్మండి మీరు. ఎందువల్లంటే మీకు ఇచ్చేది సునీల్ కుమార్ కాదు, ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. గుర్తుపెట్టుకోండమ్మా. కానీ మేము ఇచ్చినా ఇచ్చేది వాళ్ళు ఇస్తే మీకు ఇస్తున్నాం, అంతేగాని మా చేతుల నుండో మా జోబులతో మీకు ఇవ్వడం లేదు. పెన్షన్ ఇచ్చినా ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, యువ నాయకుడు లోకేష్ గారు అని చెప్పి మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. వాళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి మీకు మేము తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా పేదలతో ఉంటాం, పేదల సమస్యల మీద పోరాడుతుంటాం. అలాగే ఇప్పుడే బషీర్ గారు చెప్పినట్టు ఆ నలభై రెండు కోట్ల రూపాయల విషయంలో కూడా ఎక్కడెక్కడ ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో రోడ్లు లేవు, అంగన్వాడీ భవనాలు లేవు, ఎక్కడైతే కాలువలు లేవు, అలాగే మత్స్యకార గ్రామాల్లో ఏ ఏ బాధలు ఉన్నాయో, ఎందువల్లంటే మన వర్షం వచ్చినప్పుడు కూడా వాళ్ళకి బ్రిడ్జి తెగిపోయి దాదాపు వారం రోజుల పాటు అన్నం కూడా లేనటువంటి కార్యక్రమం కూడా ఇక్కడ చూసాం. మరి మా మత్స్యకారుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేసి మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మీకు పూర్తి సహాయ సహకారం అందిస్తారని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మన యువ నాయకులు మా దినేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు సార్. గతంలో మీ సంబంధించినటువంటి ఈ యొక్క రాష్ట్రం కోసం మీరు ఖచ్చితంగా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కూడా మా అందరి తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, దయచేసి ఇది కూడా తీసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. మా దినేష్ గారికి గూడూరు తరఫున ఎందుకంటే ఎవరన్నా అడగందే అమ్మాయి అన్నం పెట్టదు, కాబట్టి మనం అడగాల, తెచ్చుకోవాలా. కాబట్టి దయచేసి గౌరవ మా దినేష్ గారు దీన్ని పరిశీలించి మా గూడూరికి మా ఎస్టీల కోసం, మా మత్స్యకారుల కోసం నిధులు మంజూరు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ధన్యవాదాలు సార్. అట్లాగే అమ్మా ఇంకో విషయం అమ్మా, అలాగే అందరూ చెప్తున్నానయ్యా, రేపు ఏడవ తేదీ నేను కూర్చోండి, ఏడవ తేదీ మీ ఊర్లో స్కూళ్ళు ఉన్నాయి. దయచేసి ఆ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అలాగే ఆ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకోండి. అలాగే అక్కడ ఆహ్వానితులుగా మనోళ్ళందరూ కూడా పోతే బాగుండదు. పోతే అక్కడ మీ యొక్క బడిలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, బడి రిపేర్లు ఉన్నాయా, లేకపోతే మీకు అక్కడ వాటర్ సప్లై లేదా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, అన్నం బాగలేదా అని డిస్కస్ చేసి ఒక పేపర్లో రాసి మీరు తీర్మానం చేసి ఇస్తేమ్మా, మన నాయకుడు యువ నాయకుడు లోకేష్ బాబు గారు అన్ని బడుల్లో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించడానికి ఈ యొక్క తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేశాడమ్మా. మీరు ఖచ్చితంగా పాల్గొనమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. మా నియోజకవర్గంలో తల్లిదండ్రులు అందరూ కూడా మీ మీ స్కూళ్ళల్లో ఖచ్చితంగా మీరు వెళ్ళి పాల్గొని ఆ యొక్క స్కూల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే రిపేర్లు అన్ని కూడా మీరు రాసి ఒక పేపర్ మీద రాసి తీర్మానం చేసి మీరు హెడ్ మాస్టర్కి ఇస్తే ఆ హెడ్ మాస్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది. మేము కూడా అది తీసుకెళ్లి గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ఇచ్చి మ్యాక్సిమం మేము అవన్నీ కూడా చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే కోర్టులో మీటింగ్ జరిగింది.
ఆల్రెడీ పెద్దలు మా జగన్మోహన్ అన్న నాకు చెప్పాడు, ఏదైనా రోడ్డు ఇంత అన్యాయం ఉందని. నేను ఎప్పుడు అటు పోయాను, ఇటు వెళ్ళిపోయేవాడిని సర్వకున్నాడు ఇంటికి. ఈరోజు అక్కడ దాకా పోయినాను. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందన్న. ఈ తుఫాను అయిపోయిన తర్వాత మొత్తం రోడ్డు సిమెంట్ రోడ్డు వేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మా జగన్మోహన్ గారికి తెలియజేస్తూ, ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి ఎంతమంది నా వాళ్ళని, నా పేదవాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మా బషీరానికి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా దినేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.